స్వామీజీతో సింధూర ఇలా అంటూ ఉంటుంది, స్వామి మా అత్తయ్యని తీర్థంతో రక్షించుకోవచ్చు అన్నారు, అది ఎలా చెప్తారో అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి స్వామీజీ అయితే నువ్వు చేసిన పూజ నిష్ఠగా బా శ్వేతనాగుకి నచ్చితేనే తను వచ్చి మీ అత్తయ్యని రక్షిస్తుంది, లేదు అంటే మిమ్మల్ని నిన్ను ఉగ్రరూపం ఎత్తి కాటు వేస్తుంది, జాగ్రత్త అని అయితే చెప్తూ ఉంటారు. ఆ మాటలకి భయపడిన సింధూర్ అయితే నేను చేస్తాను ఆ పూజ నిష్ఠగా మా అత్తయ్య కోసం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. చంచలమ్మ అలా చంచలమ్మ అయితే స్పృహ కోల్పోయి అలా ఉంటుంది. ఇక సింధూర అయితే శివుడికి అభిషేకం చేపిస్తూ ఉంటుంది. అలా అభిషేకం చేస్తూ ఒకసారిగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది సింధూర. అది చూసి అమ్మాయి గారు అని అయితే చంటి అంటూ ఉంటాడు. ఇక సింధూర అయితే కళ్ళు తిరిగి అక్కడ పడిపోతూ ఉంటుంది. అది చూసి శ్వేతనాగుకి కోపం వచ్చి అక్కడి నుంచి పుట్టలో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. అది చూసి చంటి అయితే షాక్ భయపడుతూ ఉంటాడు. ఏం జరుగుతుందో ఏంటో అని అయితే భయపడుతూ ఉంటాడు. ఇక శ్వేతనాగ్ వచ్చి సింధూరకి కాటు వేస్తూ ఉంటుంది. అది చూసి సింధూరకి చంటి అయితే తన మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. చంటి ఒగ్గు ఒగ్గు అని చెప్పిన చంటి వినకుండా తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక సింధూర ఆ తాళి తీసేలోపు చంటి అయితే తాళి కట్టేస్తూ ఉంటాడు. అది చూసి సింధూర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం ఎంత పని చేస్తావు చంటి అని అయితే షాక్ అయి అలా తాళిబొట్టును చూసుకొని సింధూర అయితే ఉండిపోతూ ఉంటుంది.